శరణ సర్వలోక శరణ మమ తాపమపాకురు దేవా, మమ పాపమపాకురు దేవ, అగణిత గుణగణ అశర
గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః.
మమ పాపమపాకురు దేవా, భుజగశయన భవ మదన జనక మమ జనన మరణ భయహారి, జనన మరణ భయహారి, మమ తాపమపాకురు దేవా.
ఒక సమాజం ఉంది, మా విశ్వకర్మ ఎంప్లాయీస్ మాకు ఉంది, మాకు కూడా ఏ విధమైన సహాయ సహకారాలు అందిస్తారు అన్న ధైర్యం వస్తుంది. మళ్ళీ మమ్మల్ని చూసి మీకు కూడా ఏమనిపిస్తుంది, ఎప్పుడన్నా ఒకసారి మేము కూడా స్టేజ్ ఎక్కి సార్ లేక మాట్లాడాలా అన్న ఆలోచన వస్తుంది. అది రావాలా అన్న ఉద్దేశంతోనే ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఆ దిశగా మీరు అందరూ ప్రయత్నం చేయాలా. చాలామంది మా దగ్గర ఒక పది సంవత్సరాల క్రితం
ఎప్పుడన్నా ఆలోచించినమా? గురు సాక్షాత్ పరబ్రహ్మ అంటున్నాం. ఆయన ఎవరు? ఎవరు? విశ్వకర్మ పరమాత్మ. ఇది మనకు తెలియకుండా నొక్కి పెట్టింది, మనకు తెలియకుండా ఇది చేసింది.
రంగాన్ని ఎంచుకోండి, ఆ రంగంలో మంచి ప్రతిభను కనపరిచి మీ తల్లిదండ్రులకు మంచి సేవ తీసుకురావాలా, ఆ దిశగా ప్రయత్నం చేయాలా. ఉదాహరణకు మీకు ఎస్ఐ కావాలన్న ఆలోచన ఉందనుకోండి, ఇప్పటి నుంచి ఏం చేయాలా, రే రోజు పేపర్ చదవాలా, కరెంట్ అఫైర్స్ చదవాలా, రన్నింగ్ ప్రాక్టీస్ చేయాలా, బాడీని డెవలప్ చేసుకోవాలా. ఇవన్నీ ఉంటే ఒక పది సంవత్సరాల మనము విత్తనం వేస్తాం. విత్తనం ఇప్పుడే ఫలితం వస్తుందా? అది చెట్టు పెరగాలంటే పదేళ్ళు అయితే అప్పుడు పండు వస్తుంది. కాబట్టి మీరు లోపల ఏదైతే అనుకుంటారో దాన్ని ఇప్పటి నుండే ప్లాన్ వేసుకున్నామా, అప్పటికప్పుడు రాదు.
నేర్చుకోవడానికి ఏకైక సాధనం విద్య. ఆ విద్య అనేటువంటిది మనం బాగా వంటపట్టు పట్టించుకున్నట్టయితే మనను అడిగేవారు ఎవరు ఉండరు. మన సమాజంలో మంచి గుర్తింపు ఉంటుంది, మంచి స్థాయికి మనం వెళ్ళడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి విద్యార్థులంతా ఇంకా బాగా కష్టపడాలి. ఇప్పటి వరకు పది సంవత్సరాలు కష్టపడ్డారు, అంతేనంటారా? ఫస్ట్ ఫస్ట్ అందులో ఉన్నారు. ఎన్ని సంవత్సరాలు అయిందమ్మా మీరు చదువుకోబట్టి?
ఇది కాన్సన్ట్రేషన్ పెట్టాలి మనం. పది సంవత్సరాలు అయింది. పదో తరగతి అంటే పది సంవత్సరాలే కదా, కాబట్టి పది సంవత్సరాలు అయింది. పది సంవత్సరాల్లో ఏ స్థాయికి వచ్చి
आसना या ब्रह्माच्युत शङ्कर प्रभृतिभिः देवैः सदा पूजिता सा मां पातु सरसा। या शुभ्रवस्त्रावृता या वीणवरदण्डमण्डितकरा या श्वेतपद्मासना या ब्रह्म।
టీచర్ కోసమో కాదు, నీకు ఇష్టం ఉండాలి. నీకు ఇష్టంతో చదివితే ఖచ్చితంగా ఇలా మీలాగా ప్రతిభా పురస్కారాలు వస్తుంటాయి. అంతేకాకుండా ఒక టెన్ ఇయర్స్ తర్వాత మీరు ఇదే క్వాలిటీ మెయింటైన్ చేస్తే.
గారిని వేదికపైకి రావాల్సిందిగా కోరుతున్నాం. ఈ అబ్బాయి వాళ్ళ నానమ్మను వేదికపైకి రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.
నా పేరు రవితేజ. నేను శ్రీ చైతన్య టెక్నో కరికులంలో చదువుతున్నాను. T S S S C board twenty twenty four twenty ఫైవ్లో నేను five eighty three marks secure చేసుకున్నాను. ఈ అవార్డు ఇచ్చినందుకు అసోసియేషన్కి thanks. వివా అసోసియేషన్కి వివా అసోసియేషన్కి చాలా thanks. ఇది నాకు చాలా స్ఫూర్తిదాయకం, మోటివేషనల్, నన్ను చాలా ముందుకు నడిపిస్తుంది. Thank you.
ద్వితీయ స్థానాన్ని పొందాడు. Really it's a great pleasure to us. ఎందుకంటే లక్ష్మీనారాయణ గారు ఆర్మూర్ డివిజన్ వివాకి సన్నాయి మేడం, సన్నాయి లక్ష్మీనారాయణ గారు ఆర్మూర్ డివిజన్ వివాకి గత పది సంవత్సరాలుగా ఎన్నో సేవలు అందించారు. అంతేకాదు రెండు పర్యాయాలు ఆర్మూర్ డివిజన్ వివా అధ్యక్షుడిగా కూడా పనిచేశారు. అటువంటి వారి అబ్బాయి రవితేజ సాధ్యం కానటువంటి ఐదు వందల ఎనభై ఆరు మార్కులని నంది డొంకేశ్వర్ మండలంలోని జడ్పిహెచ్ఎస్ డొంకేశ్వర్ పాఠశాలలో చదివి ఐదు వందల ఎనభై ఆరు మార్కులు సాధించి జిల్లా విద్యాశాఖ అధికారి మరియు జిల్లా కలెక్టర్ల చేత సన్మానాన్ని పొందింది ఈ పాప. భవిష్యత్తులో నువ్వు సాధించలేనిదంటూ ఏమీ లేదు.